హాయ్. ఇంకా వెనకరా. హాయ్ హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇటు బట్టలు వేసుకోకుండా చూడండి ఎడుకున్నాడు పండు మసలు.
బనియలు వేసుకోదా నాన్న? బనియలు బనియలు డ్రై చేసుకో.
నువ్వు దూకుంటున్నావా? అబ్బా అబ్బా, సొగ్గా సొగ్గాడి చిన్ని నాయన. టణన్ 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 టణన్. ఎవరు రాలేదు ఇంకా. కడకూడదు కడకూడదు. హాయ్ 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 చెప్పు. ఆ, ఎవరు వచ్చారు? హాయ్, ఫోన్ పట్టుకోకు.
దాని వచ్చి నువ్వు అవును బాబు.
ఫోన్ ఎందుకు పట్టుకుంటా? కళ్ళు చూసుకొని ఫోన్లో పట్టించుకొని హాయ్ హాయ్ మెసేజ్ చేయండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఉమ్, హాయ్ చెప్పు. పట్టుకోకు, పట్టుకోకే మరి అలా కొండయి. అటు చూడు, అటు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
దానా బట్టలేస్తుందా చిన్న?
మెసేజ్ చేయండి ఎక్కడి నుంచి వస్తున్నారు. వెళ్ళు బోతిని, నువ్వు వెళ్ళి బోతిని వెళ్ళి పో పో పో
దా చిన్న వచ్చి అమ్మ.
పో. మరి ఇగో తాపులు పడతాయి. ఓయ్ ఓయ్ అమ్మా అమ్మా. చెప్పండి ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు? లక్ష్మారెడ్డి గారు నరేందర్, లక్ష్మారెడ్డి గారి నరేందర్.
అమ్మా ఏ మార్చేది కరకు. హాయ్ అండి అందరికీ. వెళ్ళు అమ్మ దగ్గర పో నువ్వు. ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు? ఏరియా మెసేజ్ చేయండి. అవి హాయ్ హాయ్ అండి. ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో మీరు మెసేజ్ చేయండి. వర్షం పడుతుంది అక్కడ, ఢిల్లీలో వర్షం పడుతుంది ఇప్పుడు ప్రజెంట్. గోల్డ్ తీసుకున్న వాళ్ళందరికీ ఒక స్కీమ్ ఉంది, చెప్పాలా? అంటే నేను ఎటువంటి ప్రమోషనల్ వీడియో కాదు ఇది. ఆ స్కీమ్ గురించి వీడియో చేస్తుంటే ఈడొచ్చి డిస్టర్బ్ చేశాడు. సమృద్ధి స్కీమ్ అని వైభవ్లో ఉంటుంది అనమాట. వైభవ్ షాపింగ్ మాల్లో నైన్ మంత్స్ స్కీమ్ అనమాట అది. మీరు ఈరోజు అమౌంట్ పే చేస్తే ట్వంటీ టూ క్యారెట్స్ రేట్కి మీరు ఆర్నమెంట్ ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే. Sir hi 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 Umadevi గారు హాయ్ అండి. ఎక్కడి నుంచి అండి? ఈ కోతి పిల్ల చూడండి, ఈ కోతి పిల్ల కోతి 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 కోతి. Hi sir, hi hi Manju, hi hi. ఏంటి
దా వచ్చింది.
ఈరోజు ఎప్పుడు కూడా వీడియోలు చేద్దామంటే డిస్టర్బ్ చేస్తున్నాడు. అలాగే ఏదో ఒకటి చేస్తున్నా, కాన్ఫిడెంట్గా చేస్తూ ఉంటే అవి కూడా డిస్టర్బ్ చేస్తున్నా. ఇంతకుముందు అలాగే యూట్యూబ్లో వీడియోలు ఈ అంటే రాసిన వాళ్ళకి అట్లకి ప్రాబ్లం ఏమో లేదనుకుంటా, కానీ వేరే వాళ్ళ వీడియోలు కాపీ చేసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి వీడియోలకి రియాక్షన్ ఇచ్చినా వీళ్ళందరికీ ప్రాబ్లం అనమాట. వాళ్ళ ఛానల్ టర్మినేట్ చేయడం కానీ లేకపోతే అవి రీచ్ పెద్దగా ఉండదన్నమాట. ఇంకా ఇంకా రూల్స్ అని మాట్లాడు మారుస్తున్నారు. ఇంకా డైరెక్ట్గా కెమెరా ముందుకి వచ్చి మాట్లాడిన వాళ్ళకి ఇంకా యూట్యూబ్ రికగ్నైజేషన్ ఉంటుంది అనమాట. అంటే లైవ్లో ఎలాగ వచ్చి మాట్లాడుతాను, వీడియోస్లో కూడా వీలైనంత వరకు డైరెక్ట్గా వచ్చి మాట్లాడి ఏదైనా ఉంటే చెప్పడం.
డ్రైర్ వేసుకుని బొబ్బాయి ఇంకా ఏమైపోయావు?
Boya Purushottam hi bro, hi hi అండి. ఎక్కడి నుంచి అండి పురుషోత్తం గారు? ఎలా ఉన్నావు? బాగున్నాం బ్రో. పురుషోత్తం అంటే మా సీనియర్ కాదు కదా.
ఇప్పుడు ఇటు. ఓకే ఓకే.
మీరు ఎలా మీరు ఎలా ఉన్నారు బ్రో? ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు మీరు?
అది ఎలా
మన సైడ్ వర్షాలు ఏమైనా తగ్గాయా ఉన్నాయా? ఒకసారి వచ్చాను కదా. ఓహో, ఆల్రెడీ ఇంతకుముందు వచ్చారా? Okay okay. ఆ, మంజు ఏంటి యూట్యూబ్ ఈ మధ్య పెద్దగా లైవ్కి రావట్లేదు. లైవ్కే కదా అసలు ఏమి. మొన్న ఊరు వెళ్ళాం వారం రోజులు. Okay bro, sorry sorry Purushottam గారు, మర్చిపోయాను. ఇంతకుముందు వచ్చారు అయితే మీరు. సర్లే, ఇక్కడి నుంచి గుర్తుంచుకుంటా. అంటే ఫ్యామిలీతో ఉండడం వల్ల ఎప్పుడు చేస్తున్నామో ఎప్పుడు చేయట్లేదు. అవునండి రాజు చౌదరి గారు. షుగర్ గురించి అది గను షుగర్ గురించా? అది కనుక నేను గుర్తున్నా. ఏమో అర్థం కావట్లేదు. దేశం కోసం పని చేయట్లేదు. మరి ఏం చేస్తున్నాం bro? Add me add add me. ఇందులో నేను యాడ్కి ఆప్షన్ పెట్టినా లేదా? మంజు యాడ్కి ఆప్షన్ పెట్టలేనట్టుంది. Hi Bhanu, hi hi Devaraju, hi అండి. ఈ లైవ్ యూట్యూబ్ ఛానల్లో ఎందుకు ఏ లైవ్లో యూట్యూబ్ ఛానల్ చేసుకుంటే ఏంటి బ్రో ప్రాబ్లం మీకు? ఏ డ్యూటీలో లేమే, సెలవు ఇంటికాడే ఉన్నాం. ఇంకా నేనైతే యూనిఫామ్లో చాలా తక్కువ చేస్తాను, చాలామంది యూనిఫామ్తోనే చేస్తారు. Help innocence, serve the nation. Help innocence అంటే ఏం చేయాలి? చేసిన డ్యూటీ చాలదా? ఇంటికాడ రెస్ట్ టైంలో కూడా ఏదో పని చేయమంటారా? నేను ఎస్ఎస్సికి ట్రై చేస్తున్నా. ఓకే ఓకే. నాకు ఫ్యామిలీ హిస్టరీలో బ్లడ్ షుగర్ ఉంది and okay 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 okay. S S C try చేయడం ఫ్యామిలీ ఓకే. ఫ్యామిలీకి ఏదో ప్రాబ్లం ఉంది వంశపారపర్యంగా అని చెప్పినట్టున్నారు. సోల్జర్కి రెస్ట్ ఏమి ఉండదు. ఓహో, అయితే మేము సోల్జర్ కాదనుకుంటున్నావా? ఓకే ఓకే. నువ్వు ఎలా అనుకున్నప్పుడు మాకు ఇబ్బంది ఏముంది? చూసినప్పుడు చూస్తారులే. పీపుల్ని ఎడ్యుకేట్ చెయ్యి. పీపుల్ని మాకున్న ఎడ్యుకేషన్తో ఏదో చేస్తాం, ఉన్నంత వరకు చెప్తాం. వైజాగ్ మురళి ఏనుగుంటాల. వైజాగ్ ఎక్కడ బ్రో? మాది వైజాగే. దేశం ఎలా రెస్పెక్ట్?
దానికి వాళ్ళు మాకే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఇంకా దేశానికి రెస్పెక్ట్, ఇంకా దేశాన్ని ఇంకేం చేస్తారు? ఎవడి స్వార్థం ఆడిది అందరూ చూసుకుంటున్నారు మ్యాక్సిమం. అలా అని కాదు, ఎవరి లైఫ్ వాళ్ళు ఉంటారు. మనం నేర్పించినంత మాత్రం నేర్చుకోరు. కానీ వీలైనంత వరకు చెప్తూ ఉంటాం. ఇంతకుముందు నా పాత లైవ్లు చూస్తే, అంటే ఈ మధ్య చాలా తక్కువ నేను లైవ్లు పెట్టింది. నా పాత లైవ్లు చూస్తే మ్యాక్సిమం ఇటు సైడ్ ఏంటి అవి మ్యాక్సిమం అవే ఉంటాయి. నా పాత లైవ్లు అన్నీ మీరు చూడండి, ఇప్పటికీ అవి షేర్ చేసి ఉంచా. Old dairy farm, old dairy pharma area area ఎక్కడ brother Murali? Raj Chowdary, people are losing respect, అందుకే మీ వాళ్ళు చెప్పాలి. అవును బ్రదర్, వీలైనంత వరకు ట్రై చేస్తాం, ఇంకా అంతకుమించి ఇంకేం చేయగలం. Nobody knows national anthem. National anthem ఎప్పుడనేది అప్పుడు మాట్లాడకూడదు. మణికంఠ రెడ్డి హాయ్ అనియా, hi bro, hi hi. Raju Chowdary, మీ స్ట్రగుల్ గురించి చెప్పండి. అంటే ఆహా, డ్యూటీలో స్ట్రగుల్ గురించా లేకపోతే ఏంటి? మణికంఠ రెడ్డి హాయ్ అనియా, okay okay, hi hi bro. నేను జాబ్కి ట్రై చేయాలా వద్దా? నాకు జాబ్ వస్తుందా రాదా? ప్లీజ్ చెప్పండి. షుగర్కి ఏదో ప్రాబ్లం ఉంది బ్రో. నీకు టెస్ట్లో రాకున్నా దానికి కూడా ఏదో ఏదో ట్రిక్ ఉంది. మా వాళ్ళు మాకు అంటే యాన్యువల్, మాకు సంవత్సరానికి ఒకసారి మాకు ఏఎంఏ అని యాన్యువల్ మెడికల్ ఎగ్జామినేషన్ అని ఉంటుంది. ఆరిలోవా సిటీ, ఓకే ఓకే, ఆరిలోవా ఇప్పుడు చాలా మారిపోయింది ఆరిలోవా. మేము కానిస్టేబుల్ రన్నింగ్కి ఎట్లకి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం అప్పుడు పెద్ద ఏం ఉండేది కాదు, మొత్తం అంతా ఫారెస్టే ఉండేది. ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది చాలా, అస్సలు పోలికలు లేవు. బోర్డర్స్లో ప్రాబ్లం గురించి చెప్పండి, దానివల్ల పీపుల్ అండర్స్టాండ్. మన అదృష్టం ఏంటంటే ఇక్కడ వాళ్ళకి చెప్పకుండానే కామన్ పీపుల్కి కూడా బార్డర్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఆటోమేటిక్గా రియాక్ట్ అయిపోతుంటారు. హర్యానా జనరల్గా వీళ్ళు మనుషులు మామూలుగా అంత మంచోళ్ళు ఏం కాదు, కానీ మీకు ఈ యుద్ధ వాతావరణం ఏదైనా వచ్చిందంటే ఈ టైంలో వీళ్ళకన్నా బెస్ట్ ఇంకెవరు ఉండరు. ఎవరు? హర్యానా, రా రాజస్థాన్ ఓకే, హర్యానా, పంజాబు వీళ్ళు జమ్మూలో. జనరల్గా జమ్మూ కాశ్మీర్ అనగానే ముస్లిమ్స్ అనుకుంటారు, జమ్మూలో ముస్లిమ్స్ పెద్దగా ఉంటారు, హిందువులు ఉంటారు. ముస్లిమ్స్ ఉన్నా ఇండియాని సపోర్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. My village Ravulapalem. Ravulapalem సరే గుర్తు రావట్లేదు, తిరగడం తిరిగేస్తాం. Manju hi hi. Boya Purushottam please చేయండి అన్న ఆ స్టాక్.
స్టార్ట్ ఏం చేయాలి? అది దాని గురించి చెప్పాలా? షుగర్ దానికి మేమైతే ఏదో చేస్తారు. ఎండలో ఎండలో అది బీపీ కోసం చేస్తారు. ఎండకు ఎండ తగలకుండా ఉంటే ఏదో ఉంటది. అంటే ఈ మధ్య ఢిల్లీకి వచ్చాక soldier is like an allrounder. ఇంచుమించు ఇప్పుడు చాలామంది అంతే. సోల్జర్ అన్నోళ్ళు ఒక్క పని చేయట్లేదు, చాలా పనులు చేస్తున్నారు. మీకు చూస్తే యూట్యూబ్లో కూడా చాలామంది ఫేమస్ ఉన్నారు. అంటే ఆ టైంకి మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయే టైంకి ఏదో జాబ్ జాయిన్ అయిపోవాలని మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, జాబ్కి వెళ్ళిపోతాం. మ్యాక్సిమం టాలెంటెడ్ చాలామంది ఉంటారు. ఇంకొచ్చాక ఇంక వేరే దేనికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. అందులోని ఈ ఇంటికి వచ్చినప్పుడు సంవత్సరానికి ఒక రెండు నెలలు మూడు నెలలు ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇంక ఎలాగ దానికి అలవాటు పడిపోతారు. ఇంకా మధ్య మధ్యలో ట్రై చేస్తారు కానీ వేరే వాటికి ఇంకా ఇంకా తర్వాత పర్సనల్స్ ప్రాబ్లమ్ ప్రాబ్లం వల్ల పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇంకెటు కాకుండా ఉండిపోతారు. కొంతమంది కొంచెం ముందుకెళ్తారు. ఎందుకు మీరు కూడా హాలిడేస్ని యూటిలైజ్ చేయండి. హాలిడేస్ ఎలాగో తీసుకుంటాం బ్రో, అదేం లేదే. కాకపోతే ఏంటంటే ఢిల్లీలో సీజీఓ అని ఒకటి హెడ్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ ప్రజెంట్ డ్యూటీ. సీజీఓలో ఎవరైతే డ్యూటీ చేస్తారో వాళ్ళకి సాటర్డే సండే డ్యూటీలు ఉండవు అనమాట. Use the free time. Free time ఎలాగో యూజ్ చేస్తాం, ఫ్యామిలీతో ఉన్నాం, పైగా వర్షం వర్షాకాలం కాబట్టి మ్యాక్సిమం ఇంట్లో ఉంటప్పుడు ఇంకా అంతే. ఈ మధ్య యూట్యూబ్ స్టార్ట్ చేశాం కాబట్టి ఎప్పుడప్పుడు ఇలా యూట్యూబ్కి, అది కూడా చాలా తక్కువ ఫ్యామిలీ వచ్చాక యూజ్ the free time. ఇంటర్నల్గా స్లీపర్ సెల్స్ ఉన్నారు, ఫైండ్ it out. లేదా స్లీపర్ సెల్స్ ఫైండ్ అవుట్ చేయడానికి అది చాలా పెద్ద ఇది కా- అది అదంతా సింపుల్ పని ఏం కాదు సినిమాల్లో చూపించేటట్టు. కానీ ఆల్మోస్ట్ ఇంతకు ముందులాగా లేదు. నీకు అంత సింపుల్గా స్లీపర్ సెల్స్ ఉండి చేసే అంత ఇది లేదు. కల్ప్రిట్స్ కాల్ కల్ప్రిట్స్ అంటే ఏంటో తెలియదు కానీ ఫార్మింగ్ చే ఫార్మింగ్ ఎలాగా చేస్తా. కాకపోతే ఢిల్లీలో ఎక్కడ ఫార్మింగ్ చేసేది నేను? నా ఉంటే చూడు, నేను ఇంటికి వెళ్తే ఇంచుమించు అదే పని ఉంటుంది. బయట తిరిగినప్పుడు బయట పని ఉంటుంది, ఇంట్లో ఉంటుంది. నీకు ఎవరు ఫోర్స్లో ఉండేవాళ్ళు అంత ఖాళీగా తిరిగిన వాళ్ళు చాలా తక్కువ బ్రదర్. నీకు ఇంటికి వెళ్ళాక ఫార్మింగ్ అందరిది మన బ్యాక్గ్రౌండ్ అంతా మిడిల్ క్లాసే కాబట్టి నీకు ఫార్మింగే ఫార్మింగ్ అని ఇంకోటి ఇంకోటి చాలామంది ఇలాగ వ్యవసాయం భూములు అవి కొనుక్కోవడం. ఇంతకు ముందు అయితే ఈ సిటీలో ప్లాట్లు అవి కొని అవి ఇవి చేసేవారు. ఇప్పుడు ఎవడు అలా కొనట్లేదు. ఫార్మింగ్ మాది ఉంది, కొనలేదు కానీ మాది ఉంటుంది, అందులోనే చేసుకుంటాం. ఏయో మొక్కలు వేసుకోవడం, గప్పులు తవ్వుకోవడం, చిన్నది నీట్గా చేసుకోవడం, ఏ పనులు ఉంటాయి సెలవులకి వెళ్తే. స్మాల్ అడ్వైజ్ సోల్జర్ బయటకి అది జనరల్‌గా అంత ఆఫ్ డ్యూటీ అయిపోయాక అందరూ లైటే ఉంటారు. కాకపోతే డ్యూటీలో ఉన్నోళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్‌గా చేస్తే మనకిక్కడ తేడాలేం జరగవు. ఎవరో మలయాళం మెసేజ్ పెట్టారు. సోల్జర్ అనేది చెప్తాను. పీపుల్ are alert అవుతారు. ఓకే. అంత బ్రదర్ మరీ నువ్వు అనుకున్నంత ఇదేం లేదు. హ్మ్. ఇది అంత సింపుల్‌గా ఏదొచ్చేది కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య మా వాళ్ళకి కూడా చాలా స్ట్రిక్ట్ ఇవి ఉన్నాయి. అయినా సరే చాలామంది డ్యూటీలో యూనిఫామ్‌తో వీడియోస్ చేస్తారు కానీ, యూనిఫామ్‌తో చేసినా తప్పులేదు కానీ, కాకపోతే కొంత కొంతమంది రంజిత్ రెడ్డి హాయ్ అన్న హాయ్. కొంత కొంతమంది చేస్తూ ఉంటారు. అంటే ఫ్రీ టైం పర్టిక్యులర్ అని మేము వర్కింగ్ అవి చేస్తూ ఉంటాం. ఇవి చెప్పకూడదు. వర్కింగ్ అవి చేస్తూ ఉంటారు. ఆ టైంలో చెప్తారనమాట. ప్రజెంట్ ఢిల్లీ కాబట్టి అంత అలర్ట్‌గా ఉండాల్సిన ఇది లేదు. అంటే మేము డ్యూటీ చేసేవన్నీ లే- వేరే డ్యూటీలు. మనం చేసే డ్యూటీ ప్లేస్‌ని బట్టి జనాలు ఇది ఉంటుంది అనమాట. Alert no YouTube is watching community guidelines ఉన్నాయి. ఏంటి యూట్యూబ్ వాచింగ్? నీకు వాళ్ళ డ్యూటీ వెళ్తున్నప్పుడు వాళ్ళ డ్యూటీ గురించి డ్యూటీ అయిపోయిన తర్వాత దాని గురించి చెప్పుకోవచ్చేమో కానీ మ్యాక్సిమం యూనిఫామ్తో చేయకూడదని అలా ఏం కాదు. కాకపోతే కొంతమంది ఆఫీసర్స్ ఒప్పుకోవట్లేదు. కొంతమంది ఏం ప్రాబ్లం ఏం కాదు. అంటే యూనిఫామ్లో ఉన్నంత మాత్రాన అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు కదా. ఇంకోటి అంటే మన ఇంటర్నల్గా ఉండి చెప్పినా ఓకే, కానీ ఇప్పుడున్న పొజిషన్లో ఇప్పుడు జ్యోతి మల్హోత్రా వీడియోస్ ఉన్నాయి కదా, చాలామంది జ్యోతి మల్హోత్రా తెలి తెలివిగా ఏం చేసిందంటే, మరి తను తెలివిగా చేసిందో తెలియదు, మరి ఎన్ఐఏ తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ చేసి వదిలేసింది. మళ్ళీ ఇప్పుడు తను చూడండి అక్కడ పాకిస్తాన్ వాఘా బార్డరు ఆల్మోస్ట్ పాకిస్తాన్ లోపలికి ఎక్కడికో ట్రావెల్ చేసింది ఏంటో తెలియదు కానీ తను చేసిన కొన్ని కొన్ని ఈ ఢిల్లీలో అక్కడక్కడ ఈ సెల్ఫీ వీడియోస్ ఉన్నాయి కదా, అందులో ఇన్ఫర్మేషన్ ఉంది అది ఇది అనే ఉద్దేశంతోనే తను జ్యోతి మల్హోత్రాని తీసుకెళ్లారనమాట. ఎక్కడికి ఎన్ఐఏకి తీసుకెళ్లారు. నాకు తెలిసి ముంబై ఎన్ఐఏకి తీసుకెళ్లారు అనుకుంటా. ఇలా బయటికి ఆపరేషన్ సింధూర్ ఫెయిల్. ఎందుకు ఫెయిల్ అయింది? ఎవరు చెప్పారు ఫెయిల్ అయిందని?
ఆపరేషన్ సింధూర్ సింధూర్ ఫెయిల్ అవడం అంటే అమెరికా చెప్పినా సరే మా మేము పెట్టిన రూల్స్కి వాళ్ళు ఒప్పుకుంటే ఓకే అన్నట్టుగా. ఇంకోటంటే ఫోర్స్ వాళ్ళందరికీ ఈ విషయాలన్నీ తెలియాలని లేదు బ్రదర్. మీరు మీరు మొత్తం ఇవేవేవో పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఇక్కడ మావి చిన్న ర్యాంకులు, పెద్ద పెద్ద ర్యాంకుల వాళ్ళకి ఎవరికో తెలుస్తుంది కానీ అన్నీ తెలియాల్సిన బయట జరిగిందంతా లేదు. నేను ఇలాగే యూట్యూబ్ అది ఇది అనేసి కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను కాబట్టి నాకు కొద్ది గొప్ప తెలుస్తుంది. అందరికీ తెలియాలని లేదు. మీరు ఎవరితోనైనా మాట్లాడి వాడితో చే- వాడేమి దానికి రియాక్ట్ అవ్వకపోతే మీరు డైరెక్ట్గా అండి మీరు ఏం ఉద్యోగం చేస్తున్నారో అది ఇది అనేసి అంటారండి. ఈ కింద ఉన్న కా సిపాయిలు వీళ్ళందరూ జవాన్లు అందరిది డ్యూటీ ఏంటంటే ఓన్లీ వాళ్ళు ఎక్కడైతే సెక్యూరిటీ పరంగా ఉన్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారా లేదా అనేది అక్కడ మ్యాటర్. కానీ అంతేగాని ఆడు పాకిస్తాన్ బోర్డర్లో ఏం జరిగింది, లేదంటే అక్కడ ఏం జరుగుతుంది, లేకపోతే ఎవరెవరు ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారు, ఇవన్నీ ఇవి మా ఉండవు. మా ఓన్లీ సెక్యూరిటీ పర్పస్ మీదే. సెక్యూరిటీ ఎంత సేఫ్టీగా ఇవ్వగలుగుతున్నాం అనేది ఈ కిందన ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి డ్యూటీ అన్నమాట. కాకపోతే వాళ్ళ చుట్టుపక్కల ఏమైతే ఉందో దాన్ని గమనించాలి తప్పితే ప్రపంచం మొత్తం ఏమవుతుంది అనేది అందరికీ తెలియదు. వీళ్ళు చాలా మందికి అసలు ఏం తెలియదు. కొన్ని కొన్ని విషయాలు అడుగుతూ ఉంటారు, సంబంధం లేని విషయాలు. ఎక్కడో ఏదో జరుగుతుంది, అక్కడ జరిగిన దానికి ఇక్కడ జరిగిన దానికి తెలియాలని లేదు. అంటే ఈ మధ్య ఈ వాట్సాప్ గ్రూపులు అవి ఉండడం వల్ల ఈ డిపార్ట్మెంట్లో అందరికీ, లేదంటే తెలుగు వాళ్ళందరికీ, తెలుగులో ఉన్న ఈ ఫోర్స్ మెంబర్స్ అందరికీ ఇలా ఉండడం వల్ల ఇవి ఒకరికొకరు షేర్ చేసుకుంటున్నారు. కానీ అన్ని విషయాలు అందరికీ తెలియాలని లేదు. కొంతమంది ఏంటంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, వాళ్ళకి ఇలా తెలుస్తుంది అనమాట. ఈ ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తూ ఉంటుంది. అంతేగాని మనం డ్యూటీ చేస్తున్నప్పుడు మన చుట్టుపక్కల ఏం జరుగుతుందనే విషయం మాత్రమే మనకు తెలిస్తే చాలు. ఆ, రాజు బ్రదర్, అది మీరు అలాగైతే చాలామంది తప్పుడు తప్పుగా ఇదనుకుంటారేమో. మీకు ఈ ఆర్మీ, సిఆర్పి, ఈ పారామిలిటరీ, మిలిటరీ వీళ్ళందరూ ఉన్నారో అందరికీ అన్ని విషయాలు తెలియవు. వాళ్ళు డ్యూటీ చేస్తున్న ప్లేస్లో ఏం జరుగుతుంది, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎంత అలర్ట్గా ఉన్నారనేది మ్యాటర్ అనమాట. మిగతావన్నీ ఎందుకంటే అంత తెలివైన వాళ్ళైతే ఇలా చిన్న చిన్న జాబ్లు ఎందుకు చేసుకుంటారు, వేరే జాబులు. తెలివని కాదు, అన్ని ఇన్ఫర్మేషన్లు అందరికీ ఉండవు. ఇప్పుడు నువ్వు కూడా ఏ జాబ్ చేస్తున్నావో అది నీ ఇంట్రెస్ట్ని బట్టి, నువ్వు అన్నీ తెలుసుకోవాలనుకుంటే నీ దీన్ని బట్టి ఉంటుంది. ఈ సినిమాల్లో చూపించినట్టు ఏం ఉండదు. ఉమ్. ఎవడి పని అది. ఇప్పుడు ఈ నా పేరు సూర్య నాయుడు ఇండియాలో ఉంది కదా, అల్లు అర్జున్ తన ఓన్లీ ఇదే ఉంటుంది, తన కోపం లేకపోతే తను పనిష్మెంట్లు తీసుకునేది ఇంచుమించు ఇలాగే ఉంటుంది సిపాయి లైఫ్, ఈ కానిస్టేబుల్ జవాన్స్.
ఆహ్, లేదంటే సూర్య సూర్య ఈ రెస్క్యూలు అయ్యి చూపిస్తారు. అమరన్లో కూడా చూపిస్తారు. హుహు. ఆహా! జనరల్గా మూవీస్ అని కాదే ఓకేలే కానీ కాకపోతే కిందన్నోళ్ళకే ఇంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది అది ఇది అనేసి లేదు. అంతెందుకు మొన్న చనిపోయారు కదా మురళీ నాయక్. బ్రదర్ చాలా చిన్నోడే మనకన్నా. అయినా సరే చాలా గొప్ప పని చేసి చనిపోయాడు కాబట్టి తన గురించి కొన్ని చెప్పుకున్నా సరే తనకి కూడా అన్ని విషయాలు తెలియవు. కానీ తను డ్యూటీలో ఉన్న టైంలో తను ఏం చేయాలి అన్నది అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. వాళ్ళ వరకు వస్తేనే అప్పుడు జనరల్గా కొన్ని విషయాలు మనకి చెప్పడానికి రాకపోవచ్చు కానీ ఆ టైంలో చేయడం మాత్రం చేస్తారు. ఐడియాస్ ఇవ్వచ్చు. అందుకే అందరూ అంటున్నాను కదా, ఎవరో కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చాలామంది డిగ్రీలు చేసి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ, అందరూ మైండ్ ఒకేలా ఉండదు కాబట్టి అది ఇంకోటంటే ఆల్మోస్ట్ సీనియర్లకి ఈ టెక్నికల్ పరంగా లేదంటే ఈ మిగతా ఏమైనా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కానీ ఫీల్డ్ గురించి వాళ్ళకి పెద్దగా మనం సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ నాకు కూడా ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్ అయ్యింది. ఉంటాయి అవన్నీ పనికి మళ్ళీ ఉంటాయి. కానీ ఎమర్జెన్సీ వచ్చినప్పుడే ఎవడు మైండ్ పని చేస్తుందో ఆ టైంలోనే కింద ఉన్న వాళ్ళ మాట వింటారు. ప్రతిసారి కింద ఉన్న వాళ్ళ మాట వినరు. వాళ్ళు వినరని వీళ్ళు కూడా పెద్ద ఎవడో ఏం చెప్పరు. అక్కడ పరిస్థితి బాగాలేదు అని టైంలోనే ఎవడు మంచి ఐడియా చెప్పినా సరే వింటారు కానీ మిగతా టైంలో అస్సలు వినరు. ఎవడి మాట వినరు. ఈ ఆఫీసర్లు కూడా వినరు. ఆ, కాకపోతే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే పరిస్థితి కొంచెం తేడాగా ఉందన్నప్పుడు ఎవడు మంచి సలహా చెప్పినా వింటారు. ఎందుకంటే పోతారు కదా లేకపోతే, అందువల్ల. ఇంకోటంటే ఒకప్పుడు ఉన్నంత డేంజర్ ఏం పెద్దగా లేదు. ఇంక ఈ ఐఈడి బాంబ్ బ్లాస్ట్లు ఇవి అయితే వాటికి మనం ఏం చేయలేం. కానీ నువ్వు ఒకసారి జనరల్గా చెక్ చేసి చూడు. పాతప్పుడు కంటే ఇప్పుడు చాలా చాలా సేఫ్టీ. సేఫ్టీ అంటే జనాలు చనిపోయేది కానీ లేకపోతే మన మీద అటాకులు జరగడం కానీ చాలా తక్కువ. మొన్న వాళ్ళు సివిలియన్స్ని అటాక్ చేసి చంపేశారు. వాళ్ళకి ఆర్మీ ఫుల్ సపోర్ట్. లేదు, ఇప్పుడు అలా లేదు. ఇది పాత, ఇదంతా నువ్వు చెప్తున్నది పాత అప్పుడుది. నీకు ఇప్పుడు జరుగుతున్నవన్నీ చూస్తే నీకేం అలాగ అనిపిస్తుందా? పాకిస్తాన్కి ఫ్రీ హ్యాండ్ అను అక్కడ సోల్జర్లు అక్కడ సోల్జర్ రూల్ the country. నిజానికి వాళ్ళు సోల్జర్లు ఏం చేయట్లేదు. సోల్జర్లు ఏదున్నా ఫేస్ టు ఫేస్ సోల్జర్ అని చెప్పుకున్నాడు ఎవడైనా సరే అఫీషియల్గా. నీకు ఉగ్రవాదికి దీనికి తేడా ఏంటనుకుంటున్నావు? సోల్జర్కి సోల్జర్ అనేవాడు గవర్నమెంట్ అండర్లో అవతల దేశంతో ఈ ఈ ఆఫీసర్స్ ఆర్డర్ మేరకే పనిచేస్తారనమాట. ఉగ్రవాదులు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ సొంతంగా వాళ్ళు అటాక్ చేస్తారనమాట. వాళ్ళు కూడా దేశం కోసమే, ఉగ్రవాదులు కూడా వాళ్ళ దేశం కోసమే. ఇప్పుడు మన దేశంలో ఎవరైనా సరే మన they country అండర్లో కాకుండా మన కంట్రీ అదే ఇలా ఒక గవర్నమెంట్ త్రూ కాకుండా వాళ్ళంతలో వాళ్ళు ఎవరైనా అటాక్ చేయాలని ఇంకోటి ఇంకోటి చేస్తే వాళ్ళు కూడా పాకిస్తాన్కి ఉగ్రవాదులే. కాకపోతే మనం అలాంటి ఏ ఉగ్రవాద సంస్థలన్నింటినీ ప్రోత్సహించట్లేదు, వాళ్ళు ఎక్కువ ప్రోత్సహిస్తారనమాట. పరమేశ్ తనకుల హాయ్ హాయ్ పరమేశ్, నువ్వు లైవ్కి వచ్చేయండి. టెర్రరిస్ట్ అన్అఫీషియల్ అంతే అంతే, సోల్జర్స్ అఫీషియల్, టెర్రరిస్ట్ అన్అఫీషియల్ అనమాట. వీళ్ళ హాయ్ రా హాయ్ రా పరమేష్. ఉమ్, అంతే అంతే నువ్వు చెప్పేది సోల్జర్స్ అఫీషియల్, టెర్రరిస్ట్ అన్అఫీషియల్ అనమాట. కానీ ఇద్దరిది ఆ టార్గెట్ ఒకటే, దే దేశ రక్షణ కోసమే. కాకపోతే మన ఇండియాలో చాలా ఇండియాలో అసలు ఉండదు టెర్రరిస్ట్ అనేది ఇండియా తరపున. ఏంటి సంగతులు నువ్వే చెప్పాలి. ఎక్కడ ఉన్నావు? ఊర్లో ఉన్నావా? డ్యూటీ లేదా? ఇది ఈరోజు సాటర్డే రా, సాటర్డే సండే సెలవు అనమాట. అప్పుడు ప్రజెంట్ ఉన్న డ్యూటీలో ప్రతి డ్యూటీలో ఉండాలిగా. ఉమ్. ఓకే, సాటర్డే అన్నది హా అంటున్నావా? మీ చెల్లెళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇందాక నేను వీడియోలు చేస్తుంటే వెళ్ళమంటే వెళ్ళట్లేదు, ఇప్పుడు లైవ్ పెట్టినప్పుడు ఏమో అటు వెళ్ళిపోయారు. చూడు మా రూమ్ ఇదన్నమాట. ఇంకేంటి ఏది విశేషాలు? భోజనం ఇంకా చేయలేదు, మ- మటన్ తెచ్చుకున్నాం, ఇప్పుడు తినాలి ఇంకా. ఇంకేంటి అయితే మొన్న మీ మా అమ్మ ఏవో చెప్తుంది లైవ్లో, ఎందుకు తర్వాత మాట్లాడచ్చు. మామూలేనా? మ్మ్. ఇంకేంటైతే సరే సరేనా. ఛార్జింగ్ తక్కువ ఉంది, ఇంకా ఆపితే బెటర్ ఏమో. ఓకే ఓకే అయితే బాయ్ బాయ్. సరే సరే బాయ్.